ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం యశినో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోత్సం స్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరస్యామో హృదయస్థో జనార్దన. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య యజమానస్య గోత్రస్య నామధేయస్య కశ్యప బ్రహ్మర్షి గోత్రోద్భవస్య కురెల్ల పరిపూర్ణాచారి నామధేయస్య కురెల్ల రాజేశ్వరి నామధేయస్య కురెల్ల లోకేష్ నామధేయస్య అమూల్య నామధేయస్య కురెల్ల భవేష్ నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ కృపాకటాక్ష ఫలసిద్ధ్యర్థమితి కురెల్ల భవేష్ జన్మదిన శుభ సందర్భేన పుష్పైః పూజయామి.
మోక్షమనే మార్గములో నడిపించవయ్య కరుణించి, ఆది అంతములు తెలిసిన వాడా భారము నీదే గరల కంటుడా. ఆట కదా శివా, ఆట కదా శివా, ఆట పాటలంటే
ఈరోజు మా బాబు కూరెళ్ళ భవేషు యుఎస్ఏలో ఉంటున్నాడు, పెన్సిల్వేనియా స్టేట్లో. అయితే అతని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు annadanam చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈ మాతృదేవ సంస్థకు 1,00,000 రూపాయలు డొనేట్ కూడా చేస్తున్నాము. అందరూ ఈ విధంగా సహకరించి ఈ దీనభాగ్యులకు ఆశ్రమం కల్పించినటువంటి గిరి గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్తే. సో మనం ఏదైతే భూదాన యజ్ఞం అని ఒక ప్రాజెక్ట్ పెట్టుకున్నామో ఆ ప్రాజెక్ట్కి 1,00,000 రూపాయలు కూరెళ్ళ పరిపూర్ణ చారి గారు మరియు కూరెళ్ళ రాజేశ్వరి గారు, అలాగే వారి బ్రదర్ అయినటువంటి లోకేష్ గారు, అలాగే అమూల్య గారు, అలాగే మరి భవేష్ గారు, బ్రదర్ భవేష్ పుట్టినరోజు సందర్భంగా మంచి కార్యక్రమం జరుగుతుంది. సో ఈరోజు ఈ యొక్క ల్యాండ్లో మనం ఉన్నాము. మనం తీసుకున్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో ఇక్కడే ఉన్నాము. సో చూడండి, దాదాపు 150-200 కిలోమీటర్లు ఉంటుండొచ్చు మిర్యాలగూడ. అక్కడి నుంచి వచ్చి మరి రాజేశ్వరి మేడం గారు, అలాగే పరిపూర్ణాచారి గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఇంత దూరం వచ్చి ఈరోజు మేము అడగకున్న ఆ దేవుడు ఇలా 1,00,000 రూపాయలు 10 గజాల కోసం మనకు ఇవాళ 1,00,000 రూపాయలు ఇచ్చిరంటే చాలా చాలా ధన్యవాదాలు. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులు ఆ శివయ్య ఆశీస్సులు తీసుకొని మరి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలి. మీరు కోరుకున్న కోరికలన్నీ ఇప్పటికి నెరవేరినాయి, ఇక ముందు ముందు కూడా మీరు కోరుకునే అన్ని కూడా నెరవేరుతాయని ఆశిస్తున్నాం సార్. సో చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ యొక్క కుటుంబాన్ని అందరూ ఆశీర్వదించండి. 1,00,000 రూపాయలు మరి ఈరోజు రాజేశ్వరి గారు, పరిపూర్ణాచారి గారు మన ఆశ్రమానికి ఇచ్చినందుకు ఆశ్రమం తరపు నుంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు కూడా మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని తెలియజేసుకుంటూ ఇంకా చాలామంది ముందుకు రావాలి.
గరికపాటి వారి ప్రవచనాలు విని నేను మారిన, అనుకున్న కోరికలు నెరవేరితే ఇట్లాంటి సేవలు చేయమని చెప్పిండ్రు. నిజంగా ఏ దేవుడికో ఎక్కడో పోయి మనం పుట్టినరోజులు జరుపుకొని ఆ దేవుడికి ఇట్లా సేవ చేస్తా, ఈ దేవుడికి ఈ ఆటను కోస్తా, అది చేసిన దానికంటే చెయ్యాలి కాదంటలేను, కానీ ఇట్లాంటి సేవ చేస్తే కూడా మనం అనుకున్న కోరికలు గ్యారంటీ. నేనే నిదర్శనము.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము 1 lakh rupees donation మేము ఈ అన్నదాన మాతృదేవోభవ ఆశ్రమానికి మా బ్రదర్ ఇన్ లా బర్త్డే సందర్భంగా ఇస్తున్నాము. సో మీరు కూడా మీకు తోచినంత విధంగా ఎలా అయితే అలా ఇక్కడ వీళ్ళకి సహాయంగా ఎంతో కొంత ఇస్తే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. అందుకోసం ఇలా చాలామంది ఇంకా ముందుకొచ్చి వీళ్ళకి హెల్ప్ చేస్తే ఎంతో బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. Thank you.